ప్రభు సిలువ మీద పలికిన ఏడు మాటల్లో మూడవ మాట చదువుకుందామండి. యోహాను సువార్త ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
యేసు తన తల్లియు యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు తన దగ్గర నిలువబడి ఉండుట చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
ఏయ్ చాలిక, వాక్యం జరుగుతుంది కదా.
తరువాత శిష్యుడు తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని అతనితో చెప్పెను. ఆ గడియ ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
చిన్న ప్రార్థన అండి. మహోన్నతుడైన దేవా, నైనా పాపభారం మోయడానికి ఈ లోకం నాకు వచ్చి సిలువను నైనా నీ యొక్క నైనా బోధనా పీఠముగానైనా మార్చుకుని నైనా మాకు బోధించుచున్న తండ్రి మీకే స్తోత్రములు. అర అపరిమిత జ్ఞానం గల నీవే నైనా బూడిదనైనా నన్ను నిలువబెట్టుకుని ప్రభువా నీ పరిమిత జ్ఞానమును నైనా నాకు అనుగ్రహించి ఈ సమయంలో నా పరిమిత జ్ఞానమును బట్టి ప్రభువా నీ మధురమైన వాక్కులను నీ యొక్క ప్రేమ వాక్కులను నైనా చెప్పుచుండగా ప్రభువా బోధకుడువైన నీవేనైనా తోడయుండి నైనా నీవేనైనా బోధించుమని యేసు అతి పరిశుద్ధ నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువారు శిలువ మీద ఏడు మాటలు పలికారండి. ఆ ఏడవ మాటల్లో మొదటి మాట ఆయన తన స్వజనుల గురించి, లేకుంటే తన శత్రువులు, తనను హింసిస్తున్న శత్రువుల గురించి, తనని బాధ పెట్టుచున్న జనాంగమును గురించి విజ్ఞాపన చేశారండి తండ్రికి. రెండవ మాట అది రక్షణ రూపము, అంటే మారు మనసు పొందిన వ్యక్తికి వెంటనే ఆయన యొక్క రక్షణను అనుగ్రహించారు. మూడవ మాటలో తన యొక్క కుటుంబము, తన కుటుంబం గురించి ఆయన మాట్లాడారండి. తను ప్రేమించిన శిష్యుడి గురించి మాట్లాడారు. ఈ మూడు మాటలు ఇతరుల గురించే ఆయన మాట్లాడారు. తర్వాత నాలుగు మాటలు ఆయన గురించి ఆయన మాట్లాడారు. గనుక ఈ మాటలో యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి సమస్త పాపభారాన్ని భరించి సిలువను ఒక సిలువను ఒక ప్రసంగ పీఠంగా మార్చుకుని, ప్రార్థనా స్థలంగా మార్చుకుని, ఆయన ధర్మశాస్త్రమును నెరవేర్చే ఒక మంచి ప్రదేశంగా, స్థలంగా ఎంచుకుని ఆయన శిలువ శిలువ పీఠం మీద ఆసీనులై ఉన్నారు. అక్కడ సిలువ దగ్గర ఎందరో శత్రువులు ఉన్నారు, కానీ యేసుకు కావలసిన వారు ఐదుగురు మాత్రమే అక్కడ ఆయనకు సమీపంగా ఉన్నారు. ఆ ఐదుగురిని మన జనకులైన దేవదాసయ్య గారు ఏమన్నారంటే కల్వరి సంఘము అని పేరు పెట్టారు వారికి. శిష్యుడు తల్లి ఆయనకి దగ్గరగానే ఉన్నారు, ఆయన్ని చూస్తున్నారు, ప్రభు వారిని చూస్తున్నారు. చూసిన ప్రభు ఏమన్నారంటే నిర్గమ కాండము ఇరవయో అధ్యాయము పన్నెండో వచనం
నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
ప్రభువు చెప్తున్నారండి. పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, నీ తల్లిని తండ్రిని నీ దేశంలో, దేవుడు నీకు అనుగ్రహించిన దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలంటే మొదట నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము అని పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా ఇచ్చారు. అది ఏంటండి? ప్ర ప్రవచనం. అది నెరవేర్పు ఎక్కడ జరిగింది? ఇప్పుడు సిలువ మీద జరుగుతున్నది. ఆయన తన తల్లిని నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాటను కూడా ఆయన విసర్జించలేదు. ఆయన చెంతకు నా చెంతకొచ్చే వారిని నేను ఎంత మాత్రం త్రోసివేయను అన్న తండ్రి ఆయన చెంతకొచ్చిన దొంగను త్రోసివేయలేదు. అలాగే కుటుంబమును కూడా ఆయన విడిచిపెట్టలేదు. తల్లి గురించి తను ప్రేమించిన శిష్యుడైన యోహాను గారికి బాధ్యత అప్పగించారు. యోహాను గారు సిలువ చెంతున్నారు, ఆయన ప్రభువుని చూస్తున్నారు, ఆయన హృదయంలో బహుగా వేదన చెందుతున్నారు. ప్రభువా, మూడున్నర సంవత్సరంలో నీ వెనకాల తిరిగాం నైనా, మూడున్నర సంవత్సరములు నీ ప్రసంగం విన్నాం నైనా, మూడున్నర సంవత్సరములు నీ అద్భుతాలు చూసాం నైనా, మూడున్నర సంవత్సరాలు నువ్వు ఏం పెడితే అది తిన్నాము. కానీ ఈ సమయంలో నీవు వేదనలో ఉన్నావు ప్రభువా, నీ వేదన చూచియు నీ చెంత ఉండి కూడా నేనేమీ చేయలేకపోతున్నానని యోహాను గారు బహుగా వేదన పడుతున్నారు.
అలాగే తల్లి కూడా ప్రభుని చెంతుండి కుమారుణ్ణి చూస్తుందండి. ఆయనకి ఎనిమిది రోజుల వయసులో దేవాలయమునకు తీసుకెళ్తే మహాజ్ఞాని అయిన ప్రవక్త అయిన సుమియోను గారు నీ హృదయంలో ఖడ్గము దూసుకుపోవును అని సెలవిచ్చారండి, ప్రవచించారు. యోహాను సువార్త రెండు ముప్పై ఐదులో ఉంటుంది చూడండి,
రెండు ముప్పై
రెండు ముప్పై ఐదు
ఇరవై
ఇరవై ఐదు క్షమించండి, అది వచనం.
మత్తయి సువార్త
అది నీ హృదయంలోనికి ఖడ్గం దూసుకుపోతుంది అని చెప్పారండి.
మరియు నీ హృదయంలోనికి రెండు ముప్పై ఐదు.
రెఫరెన్స్ చెప్పండి అమ్మ, రెఫరెన్స్ చెప్పండి.
లూకా రెండు.
లూకా
ఎస్ రెండు ముప్పై ఐదు.
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
అప్పుడు ఎనిమిది రోజుల బిడ్డను చూసి ఆయన ప్రవచించారండి. ఆయన బహుజ్ఞాని, ఆయన దీర్ఘకాలము దేవుని చెంత ఉన్న ప్రవక్త. ఆయన ప్రవచించారు. అప్పటి నుండి కూడా మరియమ్మ గారు చాలా వేదన పడుతూనే ఉన్నారు, ప్రా దేవునికి ప్రార్థిస్తూనే ఉన్నారు. నాయన నా హృదయంలోకి ఖడ్గము దూసుకుపోతుందంటే నా కుమారునికి ఏం జరుగుతుందో అని ఆవిడ బహుచింతన చేస్తూ ఉండేవారట. అయితే ఈ శిలువ మరణము, ఈ శిలువ మీద ఆయన యొక్క శ్రమను చూచి ఆవిడి చింతాక్రాంతురాలై ఏమి చేయాలో తోచక, ఏమి మాట్లాడాలో తోచక కుమారుని వైపు చూస్తూనే ఉన్నారట. అప్పుడు ప్రభు వీరిద్దరినీ చూచి వీరు వీరిని నన్ను వెంబడించే వారిని నేను ఎంత మాత్రం ఒంటరిగా వదిలివేయను అన్నారు కాబట్టి వారిని పిలిచారు. అమ్మా అన్నారు. అమ్మా అని బోధించి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఆయన బహుగా ప్రేమించిన యోహాను గారిని చూచి ఇదిగో నీ తల్లి అని తల్లి బాధ్యతను అప్పగించారు. అది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మరియమ్మ గారికి ఇంకా బిడ్డలు ఉన్నారండి. ప్రభువారు ఏం చేయాలి? పిలిచి ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి అమ్మను మీరు జాగ్రత్తగా చూసుకోండి అని వారికి అప్పగించాలి. కానీ స్వజనులకు కానీ సొంత వారికి కానీ ఆయన అప్పచెప్పలేదండి. తను ప్రేమించిన శిష్యుడికి మాత్రమే తల్లి బాధ్యత అప్పగించారు. ఆ అప్పుడు ఆయన మనసులో ఏమనుకున్న ఒక వాక్యం ఉంటుందండి, సామెతలు పదిహేడు పదిహేడులో. రిఫరెన్స్ చూస్తే లేట్ అవుతుందండి. నిజమైన స్నేహితుడు
విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును.
ఇప్పుడు నిజమైన స్నేహితుడు ఎవరండి? యోహాను గారే దేవుడికి నిజమైన స్నేహితుడు కాబట్టి ఆయనకే తల్లి బాధ్యతను అప్పగించారు. సామి అలాగే తల్లిదండ్రుల్ని ప్రేమించమన్న ఆ దే లోకానికి ఆజ్ఞ ఇచ్చారు ఆయన. ఆ ఆజ్ఞను ఆయన మీరకూడదు. కాబట్టి ఏదైనా ప్రభువు ఆయన ఇచ్చిన ఆజ్ఞలను నెరవేర్చకుండా, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను ఆయన పూర్తి చేయకుండా ఏదీ లేదండి. అందుకని ఆయన ప్రతి ఒక్క ఆజ్ఞను, ధర్మశాస్త్రమును నేను కొట్టివేయడానికి రాలేదు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చానన్న ప్రభువు ప్రతి విషయంలోనూ ధర్మశాస్త్రమును బట్టి కృపాశాస్త్రంలో ప్రతి ఒక్కటి నెరవేర్చి మనము ఈ లోకంలో ఎలాగ జీవించాలో ఆయన జీవించి మనకు మాదిరి చూపించారండి. అలాగే ఏంటంటే పిల్లలు కూడా పిల్లలకి కూడా ఒక ఆజ్ఞ ఇచ్చారు. సామెతలు ఇరవై ఏడు ముప్పై ఐదులో చూడండి, నీ తల్లిదండ్రులను సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. అంటే మనలను కన్నవారిని మనం సంతోషపెట్టాలండి, ఆనందపరచాలి. ఇప్పుడు మన పిల్లలకి మనం చెప్పడమే కాదు, మనం కూడా ఆచరించాలి. మన తల్లిదండ్రులని మనం ప్రేమిస్తేనే, వాళ్ళని సన్మానిస్తేనే, వాళ్ళని కి విధేయులై మనం ఉంటేనే మన బిడ్డలు మనకి విధేయులై ఉంటారు. అలాగే ఒక కథ ఉంటుందండి. ఏదో తండ్రికి ఒక కుమారుడు ఏం చేస్తాడంటే ఒక సత్తు పళ్ళెంని తీసుకొచ్చి అందులో భోజనం పెడతా ఉంటాడు రోజును. పాపం ఆయన గొప్ప కోటీశ్వరుడు కానీ ఆయన కొడుకు ఏది పెడితే అది అలాగా తిన్నాడు. తింటా ఉంటే ఒక రోజున ఏమవుతుందంటే ఆ కుమారుడు తీసుకొచ్చి ఆ పళ్ళెంని ఇలాగ క్రింద కొట్టి భోజనం పెడతాడు. అప్పుడు ప్రక్కనున్న ఆయన కుమారుడు ఏమంటాడంటే, నాన్నగారు అది పోతే ఎట్లా, ఆ పళ్ళు రేపు ప్రొద్దుట మీకు కావాలి కదా, నేను మీకు పెట్టాలి కదా అందులోను అని ఆ కుమారుడు ఫిక్స్ అయిపోయాడు. అంటే మనం చేసినవే మన బిడ్డలు ఆచరిస్తారు కాబట్టి ముందు మనల్ని మనం దిద్దుకోవాలండి. మనల్ని మనం దిద్దుకున్న తర్వాత మన బిడ్డలు మనల్ని చూసి వాళ్ళు ఇంకా ప్రాముఖ్యమైన స్థితిలోకి వెళ్తారు. దేవదాసయ్య గారు చెప్పారు చూడండి, మీరేం చేస్తారు, మీ పిల్లలు చేస్తారని. ఇప్పుడు మనం కళ్ళారా చూస్తున్నాం. ప్రభుదాసయ్య గారు బోధించిన బోధలు విని అందరూ, నేను నైట్ డ్యూటీ అదే డ్యూటీ దిగొచ్చేటప్పుడు ఒక గ్రూపు లక్ష్మణరావు గారు కాఫీ హోటల్ దగ్గర కూర్చునేవారు చౌదరి సందరన. ఒక గ్రూపు షాజహాన్ గారి ఇంటి దగ్గర కూర్చునేవారు ఆయన వాక్యం వినడానికి. అలాగా రెండో వంతెన దగ్గర కొంతమంది గుడిసెలు వేసుకుని ఉండేవారండి. వారు రోడ్డు పక్కనే గోని పట్టలు కట్టు పరుచుకుని కూర్చుని వినేవారు అనమాట. ఈయన స్వరం రెండో వంతెన వరకు వినిపించేదండి. ఆ వాక్యం వింటూ వచ్చేదాన్ని నేను భయం లేకుండా. అలాగా ఏంటంటే మన వాళ్ళు బోధించిన బోధ విని, అయ్య బాబు మా అయ్యగారు ఎలా బోధిస్తున్నారు, ఎంత బాగా బోధిస్తారు, మా అయ్యగారు బోధించినట్టు ఎవరు బోధించలేరు అనుకునేవాళ్ళు. తర్వాత పెదరాజన్న వచ్చాడండి. అబ్బా మా పెదరాజన్న మా అయ్యగారి కన్నా బో బాగా బోధిస్తున్నాడు అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రబోధ వచ్చారండి. ఆయన్ని ఏమనుకుంటున్నాం మనందరికీ తెలుసు. అలాగా మన బిడ్డలు మనం చేయలేనివన్నీ మన బిడ్డల చేత చేయించే దేవుడు కాబట్టి, మన హృదయవాంఛలను నెరవేర్చే దేవుడు కాబట్టి మనము మన బిడ్డలకి మాదిరిగా ఉండాలి, తర్వాత లోకానికి మాదిరిగా ఉండాలి. అలాగే ఆయన శిష్యులైన వారు ఎవరు ఎవరు కూడా దగ్గర లేకుండా వెళ్ళిపోయారు. అయినా వాళ్ళని దేవుడు వదిలిపెట్టలేదండి. వదిలిపెట్టకుండా వారిని కూడా చేరదీసుకున్నారు. ఇప్పుడు సిలువు సిలువు ఆయన్ని ప్రేమించే వారికి, ఆయనకి దగ్గరగా ఉన్న వారికంట దేవుడు పరలోకంలో బహుమానాలు ఏర్పాటు చేస్తాడంట, భూలోకంలో అధికారం ఇస్తారంట. అధికారం అంటే లోకాధికారం కాదండి, ఏదో పదవులు ఇస్తారని అనుకోవద్దు. అధికారం అంటే దేవుడు ఏం చెప్పారండి ఆయన శిష్యులకి? వాళ్ళు పారిపోయిన వాళ్ళని చేరదీసుకుని మీరు సర్వసృ మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త బోధించండి అని వారికి అధికారం ఇచ్చారు. అలాగే ఆయనకి మనము ఎల్లప్పుడూ సన్నిధిలో ఉంటే, ఆయన సన్నిధి సిలువ నీడకు వస్తే, ఆయన మాటలను గైకుంటే మనకు కూడా పరలోకంలో బహుమానం ఈ లోకంలో అధికారము శిష్యులైన వారికి అధికారం ఇచ్చేసాడు కదండి. సృష్టి అంతటికి సువార్త బోధించండి, బోధించండి అన్నది ఒక ఆజ్ఞ, అధికారం. ఆదాము అవ్వలకి ఏమన్నారు? మీరు సర్వ సృష్టిని లోబరుచు పరిపాలించండి అన్నాడు. పాలించండి అని అని అధికారం ఇచ్చారు. అలాగే శిష్యులైన వారికి సువార్త బోధించే అధికారం ఇచ్చారు. అలాగే మనం కూడా ఆయన సిలువ నీడలో, ఆయన విశ్వాసములో, ఆయన సత్యములో, ఆయన జీవములో మనం నడిస్తే మనకు కూడా ప్రభువు పరలోకంలో బహుమానాలు, ఇహలోకంలో అధికారము ఇచ్చి మనలను రేపు రెండవ రాకడలో అధికారం కలిగే అంతస్తులో పెట్టి పెండ్లి కుమార్తెగా మనల్ని ఆశీర్వదించే కృప మనందరికీ దయచేయాలని ప్రభునామములో వేడుకుంటూ ఉన్నాను. మహోన్నతుడా, సర్వసృష్టికి కారణభూతుడా, సర్వసృష్టిని పరిపాలించిన మా పరమరక్షక, మీకే స్తోత్రములు ప్రభువా. బూడిదనైన